అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనందరికీ ఎంతగానో సుపరిచితులు. గత కొన్ని సంవత్సరాలుగా మనం వారిని ప్రత్యక్షంగా కలవకపోయినా కూడా పరోక్షంగా సోషల్ మీడియా ద్వారా వారి వీడియోల రూపంలో మన ఇంట్లో మనిషిలా మనం భావన చేస్తున్నాము. వారెవరో కాదండి, శ్రీవారి దాసుడు అనే ఒక ఇన్స్టా పేజ్ ద్వారా మనందరిలో కలిసిపోయి మన ఇంట్లో మనిషిలా మనకి ఎన్నెన్నో సందేహాలు మనకు వివరంగా మనకు ఎటువంటి అనుమానము లేకుండా, ఎటువంటి మళ్ళీ ఒక క్వశ్చన్ మార్కు తలెత్తే విధంగా లేకుండా మనందరికీ కూడా సమాధానాలు ఇస్తూ వస్తున్నారు. వారే రామ్ కిషోర్ ఆచార్యులు. వారితో మాట్లాడి మరికొన్ని విషయాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
చాలా మందిని చూస్తూ ఉంటాము, సొంతం ఇల్లు అనేది లేకుండా, అంటే తిన్నా తినకున్నా మాకంటూ ఒక గూడు ఉంటే బాగుంటుంది అని చెప్పి మాట్లాడుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఆ! అవును. అవునమ్మా.
కానీ ఆ కల అనేది వాళ్ళకి కలలాగే మిగిలిపోతుంది, సొంతం చేసుకోలేరు ఎప్పటికీ కూడా.
అవును. హ్మ్.
అంటే ఎందుకు ఇలా అవుతుంది అంటే, కొంతమందికి దానికి తగ్గ ధనం లేకపోతే ఓకే, అరే మాకు ఆ స్తోమత లేదు, కొనుక్కోలేకపోయాము, భగవంతుడి దయ వల్ల ఇంక ముందటన్నా కొనుక్కుంటాము అని స్థిమితంగా ఉండగలుగుతారు.
అవును. అవును.
ధనముంటుంది, కొనుక్కోలేరు, దగ్గర దాకా వస్తుంది, అవ్వదు.
అవును.
ఇలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవునమ్మా.
మరి గృహయోగం కలగాలి అని అంటే తొందరలో వారు కూడా సొంతింటోకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఏం చేస్తే బాగుంటుందంటారు?
అవును. చాలా మంచిది. ఇప్పుడు నాకు నేనుండే ప్రదేశం ఆలయంకొచ్చి చాలామంది అడిగేది కూడా ఇదే. ఆ ప్రశ్న అడిగారు మీరు. అయితే దీని నిమిత్తం 2 రకాల విషయాలు నేను మీకు చెప్తాను. ఒకటి భూవరాహ స్తోత్రం. ఇది మీకు మామూలుగా గూగుల్‌లో వచ్చేస్తుంది. భూవరాహ స్తోత్రం అనేది కొంచెం పెద్దదండి అది.
ఆహా!
సో, ఈ భూవరాహ స్తోత్రం అనే స్తోత్రము ఒక దీక్షగా పెట్టుకుని ప్రతిరోజు కూడా రోజుకి 3 సార్లు పారాయణం. అంటే భూవరాహ స్వామి వారి యొక్క చిన్న ఫోటో ఒకటి తీసుకుని, చాలా చిన్నది చాలు.
ఓకే.
తీసుకుని మీ ఇంట్లోనే దేవుడి దగ్గర పెట్టుకుని దీపారాధన చేసి పటిక బెల్లమో ఏదో ఒకటి యథాశక్తి చిన్న నైవేద్యం పెట్టి అప్పుడు ఈ భూవరాహ స్తోత్రం 3 సార్లు ప్రతిరోజు పారాయణం చేయాలి.
ఆ! హా!
ఎన్ని రోజులు చేయాలి అంటే మండలం అనేది కామన్ కదా, 41 రోజులు అలాగా.
హ్మ్. హ్మ్.
కానీ నేను అనుకున్న పని పూర్తయ్యేంత పర్యంతం నేను చేస్తూనే ఉంటాను అనుకుని చేయగలిగితే ప్రతిరోజు చేయొచ్చు.
అవును. హ్మ్.
దీంట్లో నియమాలు, నిబంధనలు ఇలా ఇవన్నీ మనసు ముఖ్యం.
అవసరం లేదు.
చాలా ముందు కావాల్సింది మనసు ప్రధానం.
హ్మ్. ఆ!
దీక్షగా చేస్తాను అంటే 41 రోజులు చేసుకోవచ్చు.
హ్మ్.
అన్ని దీక్షా నియమాలు అందరికీ తెలుసు.
అదే.
ఆ నియమాల ప్రకారం చేసుకోవచ్చు. అలా కాదు, నాకు నా ప్రతినిత్యం పూజలో నేను ఇది అలవాటు చేసుకుంటాను అనుకోగలిగితే భూవరాహ స్తోత్రము చాలా చాలా శక్తివంతమైన స్తోత్రము.
హ్మ్. ఆ! హ్మ్.
ప్రతిరోజు చేయగలిగితే భూమి కొనుక్కోవాలి అనుకున్న తర్వాత ఇందాక మీరు అడిగారు చూసారా, స్తోమత లేకపోతే సరే ఓకే, అయ్యో ఆ కల కలగానే ఉండిపోతుంది.
అవును. అవును. హ్మ్.
స్తోమత ఉండి కొనుక్కోలేకపోవడం వల్ల అవి కొన్ని ఇబ్బందుల వల్ల.
ఇబ్బంది.
నేను ఇప్పుడేం చెప్తున్నానంటే ఇచ్చేయడం వల్ల ఇద్దరికీ ఉపయోగం.
పోన్లెండి.
స్తోమత లేని వాళ్ళకి స్తోమత ఇస్తాడు స్వామి, ఇస్తాడు, నమ్మి చేయడమే.
హ్మ్. హా!
తర్వాత స్తోమత ఉండి కొనుక్కోలేనప్పుడు ఏవో ఆటంకాలు ఉంటాయి కదా, అవన్నీ తొలగిపోయి అతి తొందరలో భూమో లేకపోతే ఇల్లో దేని గురించి అయితే మీరు సంకల్పం చెప్పుకుని చదువుకుంటారో తప్పకుండా అతి తొందరలో, సంవత్సరం అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు, చాలా పెద్ద విషయం ఇది కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక జన్మలో జీవితం మొత్తంలో ఒక ఇల్లు, ఒక స్థలం అనేది చాలా పెద్ద విషయం.
హ్మ్.
బాగా ఉన్న వాళ్ళకి ఐశ్వర్యవంతుల గురించి కాదు, మిడిల్ క్లాస్ దగ్గర నుంచి అది చాలా పెద్ద విషయమే.
ఆ! అవును.
నా బోటి వాడికి అది చాలా పెద్ద విషయం.
ఆ!
కాబట్టి అది మీరు నమ్మకంగా చేయగలిగితే మాత్రం, ఎప్పుడు ఇది చేయడం మొదలుపెట్టానో డైరీలో రాసుకోమనండి, చెయ్యండి.
హ్మ్.
సంవత్సరమో సంవత్సరంన్నర తిరిగే లోపు దానికి కావాల్సిన ఏర్పాట్లు, ఐశ్వర్యం అంతా స్వామిస్తారు, స్వామి చూసుకుంటారు.
ఆ!
నన్ను నమ్మి ఆచరించండి. భూవరాహ స్తోత్రం నేను ఇప్పుడు మా ఆలయంలో విశాఖపట్నంలో నేను ఎంతోమందికి చెప్పాను.
ఆ! హ్మ్.
అంటే నేను ఇప్పుడు చెప్పేది కొంచెం అతిశయోక్తిగా ఉండొచ్చు, అంటే వినేవాళ్ళకి అబద్ధం అవచ్చు, నాకు నిజం.
హ్మ్.
ఎవరికైతే నేను ఇది చెప్పానో 4 సంవత్సరాల నుంచి ఒకళ్ళు భార్యాభర్తలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్లాట్ కోసం. ఇది నేను చెప్పాను, 41 రోజులు చేశారు.
హ్మ్.
ఒకరోజు ఉన్నారా గురువుగారు అన్నారు, గుళ్ళో ఉన్నారా అని ఫోన్ చేశారు.
హ్మ్.
ఉన్నాను. వాళ్ళకి ఫోన్లో కూడా చెప్పడం ఇష్టం లేదు. గుడ్ న్యూస్.
ఆ!
4-5 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాను. ఇది ఆలయంలో జరిగింది, స్వామి ముందే జరిగింది, ఇందులో అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. వాళ్ళు వచ్చి నాకు అంటే చెప్తే బాగోదు, ఒక విశేషమైనటువంటి బహుమతి ఇచ్చారు.
హ్మ్.
అది చాలా ఎక్కువ ఖరీదుతో కూడుకున్నది. నేను అసలు ఆశ్చర్యపోయిన, ఏమిటిది అంటే, మీరు చెప్పింది మేము చెప్పినట్టుగా చేసాము గురుగారు, ఈరోజు నా ఫ్లాట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, నేను నేరుగా మిమ్మల్ని కలిసి బహుమతితో కలిసి మీకు కృతజ్ఞతాభావం తెలియజేయాలని వచ్చాం అని భార్యాభర్తలు ఇద్దరు ఆ రోజు సాయంత్రం వచ్చి ఇస్తే, నాకు ఆ బహుమతి సంగతి పక్కన పెట్టండి, నేను అది వద్దు అని అన్నాను.
ఆ!
అలా కాదు, మా ఆనందం కోసం తీసుకోవాలని ఇచ్చారు. అంటే నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళెంత ఆనందపడితే వాళ్ళు ఫోన్లో కూడా చెప్పకుండా వచ్చి నాకు కృతజ్ఞతాభావం తెలిపి ఏదో ఇవ్వాలి, ఏదో చెయ్యాలి, ఆయన తాపత్రయం చెంది అంటే అంటే అది thanks అంతలా చెప్పాలని అని ఉన్నారు.
అవును. అవును.
అంటే అంత ఆనందమైన ఫలితాన్ని వాళ్ళు పొందారు అని చెప్పడం కోసం నేను ఇది వివరంగా చెప్తున్నాను తప్ప ఇంకొక బహుమతో ఇంకోటి ఒక సెకండరీ థింగ్ అది.
హ్మ్. అవును. అవును. అవునవును.
అంటే వాళ్ళంతా ఆనందంగా అలా నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు.
హ్మ్.
చాలా ఆనందం అనిపించింది. అమ్మయ్యా, ఒకళ్ళు స్వామి నాతో పలికించిన ఈ మాట ద్వారా ఒకళ్ళు ఇంటికి ఓనర్ అయ్యారు.
అంతే.
గృహం వాళ్ళకి ఈ జన్మలో గృహం యోగం వచ్చింది అనుకున్నా.
వచ్చింది.
అది ఆ యోగం గృహయోగం కూడా రావాలి.
అవును. అవును.
జాతకంలో యోగం లేకపోవచ్చు, పూర్వజన్మ నుంచి తరువుకొస్తున్న వాసనల వల్ల గృహయోగం లేకపోవచ్చు.
హ్మ్.
కానీ ఇది మాత్రం చదివితే అన్ని కర్మఫలాలు అడ్డంకులు తొలగుతాయి, కావాల్సింది వస్తుంది.
హ్మ్. అంటే యోగం లేకపోయినా కూడా యోగం కలుగుతుంది. ఆహా!
యోగం లేకపోయినా ఆయన యోగాన్ని కల్పిస్తారు. అప్పుడు నేను 365 రోజులు చదువుతాను, 41 రోజు కాదు.
అవును.
ఇంకా నాకు నమ్మకం ఉంది, ఇంకో సంవత్సరం చదువుతా.
ఆ! ఇబ్బందేముందండి దానివల్ల? మంచే జరుగుతుంది గదా!
అది పాయింట్.
ఆ!
అది 2 ఏళ్ళు చదువుతాను నేను.
ఆ!
నాకు ఇంకా యోగం కనబడలేదా, 2 ఏళ్ళు చదువుతాను.
అవును.
ఆ రెండో ఏట దాటాక ఆయన ఇచ్చిన ఇంటిని చూసి నేనేనా ఈ ఇల్లు నేనే కొనగలిగానా, లేదంటే నేనే కట్టగలిగానా, ఇది ఎలా జరిగింది అసలు అని ఆశ్చర్యపోయే సంఘటన ఇది పాటించిన వాళ్ళు ఎదుర్కొంటారు గ్యారంటీగా.
హ్మ్. హ్మ్.
నమ్మకమే నమ్మకమే. ఎప్పుడు నా వీడియోలోనే ఎప్పుడు పదే పసాలు చెప్తాను, ఎందుకంటే అందరినీ చూస్తాను.
అవును.
ఏమండి ముడుపు కడితే కోరిక తీరుతుందా అని అడిగారు అనుకోండి, అయిపోయింది.
తీరుతుందా? అవును.
ఇంకా సంశయాత్మ వినశ్యతి.
హుహు.
అక్కడ నీకు సందేహం ఉంటే ఇంకేముందండి.
అవును.
అలాగా నమ్మకంతో చెయ్యాలి అద్భుతంగా.
హ్మ్. ఆ!
ఇది ఒకటి.
ఆ!
తర్వాత ఓం వరాహాయ ధరణ్యుద్ధారణాయ నమః. ఇది స్కాంద పురాణంలో వైష్ణవ ఖండంలో చెప్పబడింది.
హుహు.
ఇది రోజుకి 108 సార్లు, ప్రతిరోజు 108 సార్లు చదువుకోవాలి.
ఇంతకీ ఎవరు చేయాలండి? ఇంటి యజమానియా?
ఎవరు యజమానే చేసుకోవాలి.
భార్యానా? ఆహా!
ఇంటి యజమాని. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు చేయడం మంచిది.
ఆ!
ఆవిడ చేస్తుందిలే అని ఈయన ఆఫీస్కి వెళ్ళిపోకుండా ఈయన కూడా దృష్టి పెట్టి చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి?
ఆ!
ఇప్పుడు వీళ్ళిద్దరు భార్యాభర్తలు కలిపి ఒక స్థలం కొనాలన్నా ఇల్లు కొనాలన్నా దానికి ముందు కావాల్సింది వాళ్ళ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ పిల్లలకి యోగం ఉందంటే వీళ్ళు కొంటారు.
హ్మ్. అవును. ఆహా!
నలుగురు జాతకాలు, నలుగురు కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలకి యోగం లేకపోతే వీళ్ళు దానికి దరిచేరలేరు.
హ్మ్. హ్మ్. హుహుహు.
అర్థమైందా? వాడి పిల్లాడికి సొంత ఇంట్లో ఉండాలనే యోగం ఉందనుకోండి, వీళ్ళకి యోగం లేకపోయినా స్వామి ఇప్పిస్తాడు, వాడి ద్వారా వీళ్ళకి ఇప్పిస్తారు.
ఆ! హ్మ్. ఓహ్!
అలాగా యోగాలు ఉన్నాయా లేవా అనే విషయం పక్కన పెట్టగలిగితే ఇంటి యజమానులు కాబట్టి భార్యాభర్తలు మాత్రం భూవరాహ స్తోత్రము, అదే ఇప్పుడు నేను చెప్పినటువంటి చిన్న మంత్రం రోజుకి 108 సార్లు నమ్మకంగా చేస్తే
పక్కన. హ్మ్. హ్మ్.
నేను చెప్పగలను. ఈ మీ వేదిక ద్వారా, విజిత గారి ద్వారా ఇది బయటకు వచ్చింది కాబట్టి మీకు, నాకు స్వామివారి ద్వారా కృతజ్ఞతలు అందరూ తెలియజేస్తారు. వాళ్ళు రావక్కల్లా, అక్కడే వాళ్ళే మా విజిత గారి ద్వారా ఇలాగ Rama Kishor గారి ద్వారా వచ్చిందని.
అంతే.
ఎందుకు ఈ మాటల పేర్లు ఎందుకు ప్రస్తావన చేస్తానంటే అంత గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు.
అవును. అవును.
స్వామివారు వాళ్ళకి తప్పకుండా అవకాశం ఇస్తారు.
హ్మ్.
నేను కూడా అందులో సాక్ష్యమే.
హ్మ్.
నేను అది అనుభవించాను. అదమ్మా.
నిజంగా అంటే నేను వింటుంటాను. మీ స్టేటస్‌లో గూడా చూస్తుంటాను. చాలామంది భక్తులు మాట్లాడుతున్న విషయాలు.
అవును.
నిజంగా ఇప్పుడు మీరు మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పారు. ఒకరలా ఇట్లా వచ్చి కలిసారు అని చెప్పి. ఇలాంటివి నేనెన్నో విన్నాను.
అవును.
మీ స్టేటస్‌లలో భక్తులు మాట్లాడుతున్నవి ఇవన్నీ కూడా గాబట్టి, సరే ప్రేక్షకులకు అది తెలియకపోయినా నాకు తెలుసు.
అవును.
నేను మీరు చెప్పినంత నమ్మకంగా నేను చెప్పగలను. చెప్తాను గూడా. అవుతుంది ఖచ్చితంగా అని.
అంతేనమ్మా, అవుతుందమ్మా, అయ్యి తీరుతుందమ్మా, అంతే.
అవును. సంతోషమండి మొత్తానికి. అంటే ఏదైనా సరే అనుకుంటే ఇవాళ కాకపోతే రేపైనా చేయగలమేమో అనుకుంటారు గానీ, పిల్లల పెళ్ళిళ్ళ విషయానికి, ఇల్లు కొనుక్కోవడం విషయానికొచ్చేసరికి చాలా కుంగిపోతారు. అనుకున్న టైంకి అవ్వకుండా ఆలస్యం అవుతుంటే. అటువంటి వాళ్ళందరికీ నిజంగా నోట్లో చక్కెర పోసినంత మంచి వార్త.
ఇల్లు కట్టి చూడు చూడు, అందరూ పెద్దలు చెప్పేదే కదా.
పెళ్లి చేసి చూడు. అవును. అవును.
తప్పకుండా లోకంలో అందరూ ఇల్లు కట్టి చూస్తారు ఇది పాటించిన వాళ్ళు.
హ్మ్.
నాకు ఆ నమ్మకం ఉంది.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా, చాలా సంతోషం.